ఆత్మ లేనివాడు నా వాడు కాదు. ఆయన బిడ్డగా అంగీకరిస్తున్నాడు అంటే, దేవుడు నిన్ను ఆయన బిడ్డగా అంగీకరిస్తున్నాడు అంటే ఆ పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీలో నివసిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీ మీద ప్రభావం చెలాయిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్ముడు నీలో నీ నీలో పని చేస్తూ ఉన్నాడు. కానీ నీలో ఇంకొక దెయ్యం కూడా ఉంది. ఆ Satan is is straight away fighting with Holy Spirit. ఆ హోలీ స్పిరిట్ తో ఫైట్ చేసే అవకాశాన్ని నువ్వు ఇస్తున్నావా? దేవుడు ఇస్తున్నాడా? It's straight question for all of us. మనందరికీ ఒక ప్రశ్న. ఆ సాటన్ ని ఎంకరేజ్ చేస్తుంది ఎవరు? ఆ సాటన్ ని ఎంకరేజ్ చేస్తుంది ఎవరు? యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆయన వచ్చినప్పుడు నీతి విషయంలోను లోకం విషయంలోను ఆయన్ని ఒప్పించెదరు. ఎవరినండి? పరిశుద్ధాత్మను వచ్చి ఒప్పించెదరంట. ఎవరిని? ఆయన వచ్చినప్పుడు నీతి విషయంలోనూ చెప్పాలి, లోకము విషయములోను, లోకం విషయంలోను. This is what Bible says about Holy Spirit. ఆ హోలీ స్పిరిట్ నీలో ఉండాలని నువ్వు కోరుకోవాలి. హోలీ స్పిరిట్ నీ మీద పనిచేయాలని నువ్వు కోరుకోవాలి. ఆ పరిశుద్ధాత్మ నన్ను ఆవరించాలని కోరుకోవాలి. ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీకు నాకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మని ఈ ప్లేస్ లోకి అనాయింట్ చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ నీలో అనాయింట్ చేసినప్పుడు, నీలో నాలో ఉన్నప్పుడు ఏం కార్యాలు జరుగుతాయో తెలుసా? అద్భుత కార్యాలు జరుగుతాయి, అద్భుత కార్యాలు జరుగుతాయి. అందుకని అంటాడు, యూదయాలోను సమరయలోను యెరూషలేములోను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు వచ్చినప్పుడు నా సేవ మీరు చేసినప్పుడు వారందరూ నాకు సాక్షులుగా నిలబడతారని అంటాడు దేవుడు. సాక్షి అంటే ఏంటి? సాక్షి అంటే ఏంటి? ఏం చెప్తారో తెలుసా? సాక్ష్యం చెప్పండి చర్చిలోకి వచ్చి అంటే, దేవా నాకు రాత్రి కాలు నొప్పి ఉందయ్యా, పొద్దునకి తగ్గిపోయింది, దేవునికి స్తోత్రం. This is what we people testify Lord. అది కాదు సాక్ష్యం అంటే. That is not the సాక్ష్యం, that is not the testimony. సాక్ష్యం అంటే ఏంటో తెలుసా? ట్రాన్స్ఫర్మేషన్. సాక్ష్యం అంటే ఏంటో తెలుసా? ట్రాన్స్ఫర్మేషన్. దేవా నేను పాపపు ఊబిలో మునిగిపోయి ఉన్నాను, దేవా నేను అబద్ధాలు ఆడుతుండేవాడిని, దేవా నేను మోసపూర్వమైన జీవితాన్ని జీవిస్తూ ఉండేవాడిని, దేవా నేను దొంగతనాలు చేస్తుండేవాడిని, ఈ రోజు అద్భుత కార్యాలు నాలో పరిశుద్ధాత్ముడు చేశాడు, నేను నీకు సాక్ష్యం చెప్పడానికి వచ్చాను. అది సాక్ష్యం అంటే, అది సాక్ష్యం అంటే. అంతేగాని నాకు కాలు నొప్పి వచ్చింది, కొంతమంది చెప్తుంటారు నా దగ్గర రాత్రి అసలు డబ్బులు లేవు, పొద్దుకే డబ్బు వచ్చింది, దేవునికి స్తోత్రం, దేవుడు పంపించాడని. కొంతమంది చెప్తారు, నేను కొంతమంది సాక్ష్యాలు విన్నప్పుడు అంటారు, అయ్యా నాకు అసలు అబ్బా మా అబ్బాయికి మంచి సీట్ వచ్చిందండి, మంచి కాలేజీలో నేను చాలా డబ్బులు కట్టాను, దేవుడికి స్తోత్రం, దేవుడి కారణం దేవుని కారణంగానే వచ్చి ఉండొచ్చు. You have to thank Lord for that. You have to thank Lord. కృతజ్ఞతలు చెల్లించుకోవాల్సిన ప్లేస్ లో అదే సాక్ష్యం అని అపోహతోటి నువ్వు బ్రతుకుతున్నావేమో ఈ దినాన. కృతజ్ఞత ఎక్కడ చెప్పాలి, సాక్ష్యం ఎక్కడ చెప్పాలో తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు నాకు ఉంది. ఎందుకో తెలుసా? ఆయన్ని లోకం ప్రశ్నిస్తూ ఉంది. ఆయన్ని లోకం ప్రశ్నిస్తూ ఉంది. ఏమైనా ప్రశ్నిస్తుందో తెలుసా? నువ్వు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంది. నువ్వు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంది. ఆ ప్రశ్నకి జవాబు చెప్పాల్సింది ఎవరో తెలుసా? నువ్వు నేను మాత్రమే. దేవుడు అన్నాడు, పరిశుద్ధాత్ముని నేను పంపిస్తూ ఉన్నాను. తండ్రి కుమారుని పంపిస్తే కుమారుడు పరిశుద్ధాత్ముడిని పంపించాడు. దేనికోసం? నీ కోసం, నా కోసం. మనం సాక్షిగా నిలబడతామేమో అని. ఆ పరిస్థితి మనకి మాత్రమే కల్పించాడు. మనం మాత్రం ఆయనకి సాక్షులుగా జీవించాల్సింది పోయి పోయి ఆ సాక్ష్యాన్ని నవ్వుల పాలు చేస్తూ ఉన్నాం. లోకం అడుగుతూ ఉంది. ఈరోజు ఎంతో మంది అన్యులు అడుగుతూ ఉండొచ్చు, దేవుని గురించి తెలియని వారు అడుగుతూ ఉండొచ్చు, who is your God, why you accepted him అని. ఆ రోజున నువ్వు సాక్ష్యం చెప్పగలిగేలాగా ఉండాలి. ఆ రోజున నువ్వు సాక్ష్యం చెప్పగలిగేలా ఉండాలి. ప్రపంచంలో ఎంతో మంది జనాలు ఉన్నప్పటికీ యేసయ్యని గుర్తించే స్థితిలో చాలా మంది లేరు లేరు. అటు వారికి నువ్వు సాక్ష్యంగా నిలబడాలి. లోకమంతా ప్రశ్నిస్తుంది ఆయనని, నువ్వు ఎవరు అని, who are you అని లోకమంతా ప్రశ్నిస్తూ ఉంది. పరిశుద్ధాత్ముడు అడ్వకసీ చేస్తూ ఉన్నాడు, అడ్వకసీ చేస్తూ ఉన్నాడు. నువ్వు మాత్రం నోరు మూసుకొని కళ్ళు మూసుకొని నీ జీవితాన్ని నువ్వు నివసిస్తూ ఉన్నావు. What are you waiting for? What are you waiting for? ఆ సాక్ష్యాన్ని నువ్వు చెప్పగలగడానికి సిద్ధంగా ఉన్నావా? ఆ సాక్ష్యాన్ని నువ్వు చెప్పగలగడానికి సిద్ధంగా ఉన్నావా? లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై మూడు నుంచి నలభై మూడు నలభై ఒకటి నుంచి నలభై మూడు వచనాలు మనం చదివినట్లయితే, నలభై మూడు నలభై ఒకటి నుంచి నలభై మూడు వచనాలను చదివినట్లయితే, ఆయన్ని సిలువేసినప్పుడు జరిగిన చెప్పిన చెప్పిన ఒక ఒక లైన్, ఒక స్టేట్మెంట్ ఆ రోజున జస్టిఫై అవుతుంది. జెరూసలేములో రాయి మీద రాయి కూడా నిలబడదు అని ఆయన చెప్తూ ఉంటాడు. ఆ ప్రవచనం ఆ రోజున నెరవేరింది. ఆ రోజున ఆయన నెరవేరింది. హోసన్నా అని పాడారు చాలా మంది జనాలు, హోసన్నా అని పాడారు. దేవుని ద్వారా ఆ గ్రేస్ ని పొందారు. దేవుని ద్వారా ఆ ఆ what do you call that the ఆ గ్రేస్ ని పొందారు. దేవుని ద్వారా కావాల్సిన అన్ని తీసుకున్నారు. That miracles happened in their lifes. ఆ లైఫ్స్ ని వాళ్ళు టెస్టిఫై చేయాల్సింది పోయి ఆయన్ని యాక్సెప్ట్ చేయకుండా, ఆయన్ని గుర్తుపట్టే స్థితిలో లేకుండా ఈ రోజు జనాలు ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవునిని సిలువ వేయడానికి గల కారణం ఏంటి?
ఏమీ లేదు. There is no reason for crucifying him on the cross. మత్తయి సువార్త ఇరవై ఏడు రెండు, ఇరవై మూడు ఇరవై ఏడు, ఈ రెండు వచనాలు మనం చూస్తే there is no reason to crucify him on the cross. అందుకనే నీ నా సాక్ష్యం ఆయన కోరుతూ ఉన్నాడు. ఆయన నీ నా సాక్ష్యం ఊరకే కోరట్లేదు. He is not simply asking your testimony. He is not simply asking your testimony, but but he is straight away telling, నా ఆత్మ నీలోకి వస్తది, నా ఆత్మ నీలో పనిచేస్తది, నా ఆత్మ నీ జీవితంలో అద్భుత కార్యములు చేస్తాయి. నా ఆత్మ నీలోకి వచ్చినప్పుడు నువ్వు చాలా అద్భుత కార్యాలు చేయగలుగుతావు. నువ్వు ఆ అద్భుత కార్యాలు చేస్తావు కదా, వాడి ద్వారా సాక్ష్యంగా నిలబడు అని అడుగుతున్నాడు ఆయన. He is literally begging you. ఆయన ఒక పక్కన నుంచొని ఆయన నీకోసం నా కోసం రక్తం కార్చి, ఆయన నీకోసం నా కోసం శిలువ మీద వేలాడి, ఆయన నీకోసం నా కోసం ఉమ్మి వేయించుకొని, ఆయన పై వస్త్రములు తీసివేసి రోడ్ల మీద చీట్లు వేశారు ఆయన వస్త్రాలు. ఆయన ఇదంతా చేసింది ఆయన కోసం కాదు, ఆయన కోసం కాదు, ఆయన చేసింది నీ కోసం నా కోసం. నువ్వు సాక్షిగా నిలబడతావేమో అని ఒక చిన్న ఆశ. ఈరోజు ఆ ఆశ ఏమవుతుంది? Where that hope is going? దానికి నువ్వు నేను మాత్రమే సమాధానం చెప్పాలి. దానికి నువ్వు నేను మాత్రమే సమాధానం చెప్పాలి. లోకమంతా లోకమంతా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన నీకోసం నా కోసమే కాదు ప్రాణం పెట్టింది. ఆయన నీకు ఇక్కడ ఉన్న వారి కోసం అనే కాదు ప్రాణం పెట్టింది. ఈ ప్రపంచంలో మానవుడిగా ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన రక్తం కార్చాడు. ఈ ప్రపంచంలో మానవుడిగా ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన శిలువ మీద వేలాడాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. అటువంటి వ్యక్తి వచ్చి straight away straight away he is asking, I send the Holy Spirit on you, then you should testify me. That is the only one question he is asking. That is the only one thing he is accept, expecting from you. ఆ ఒక్కటి మాత్రమే అడుగుతున్నాడు. నేను దేవునికి ప్రతి ఆదివారం కానుకేస్తానండి, దేవునికి నేను ప్రతి నెల దశమ భాగం ఇస్తానండి, నేను సంఘానికి టైంకి వెళ్ళి కావాల్సిన అవసరాలన్నీ చూస్తానండి, నేను సంఘంలో కూర్చొని సంఘానికి కావాల్సిన ప్రతి పని నేను చేస్తాను. నో, అవి నువ్వు చేస్తూ ఉండొచ్చేమో. Thank God you are serving some other way, but still but still something ఏదో మిస్ అవుతుంది, సంథింగ్ ఏదో మిస్ అవుతుంది. ఆ మిస్ అయ్యేదే సాక్ష్యం. ఆ సాక్ష్యం నువ్వు చెప్పలేనప్పుడు, ఆ సాక్ష్యం నువ్వు చెప్పలేనప్పుడు నీ బ్రతుకు దేవుని కోసం నేను జీవిస్తున్నా అని చెప్పుకోవడం కంటే పనికి మాలినతనం ఏది ఉండదు. Nothing useless. Being a Christian, being a Christian, you are supposed to testify him. That is your duty. That is your duty. That is your responsibility. ఆ రెస్పాన్సిబిలిటీ నీకుందా? ఆ అకౌంటబిలిటీ నీకుందా? ఆ అకౌంటబిలిటీ నీకు లేనప్పుడు, ఆ రెస్పాన్సిబిలిటీ నీకు లేనప్పుడు దేనికి? Then why you are coming to Christ? Then why you are coming to Christ? Evening సేపు కాసేపు ఇంట్లో కూర్చుంటే టైం పాస్ అవ్వదేమో, మీటింగ్కి వస్తే ఒక పది మంది చుట్టూరు ఉంటారు, వాళ్ళతో మంచిగా గప్పాలు కొట్టేసి ఇంటికి పోదాం అనుకుంటే నువ్వు మీటింగ్కి రావాల్సిన అవసరం లేదు. మీటింగ్ వచ్చి కాసేపు మంచిగా పాటలు పాడతారు, పాటలు ఎంజాయ్ చేద్దాం, మ్యూజిక్ ఎంజాయ్ చేద్దాం అంటే నువ్వు మీటింగ్కి రావాల్సిన అవసరం లేదు. దేవుడు నీ జీవితంలో చేసిన కార్యాలు నువ్వు ధైర్యంగా చెప్పుకోలేకపోతే ఆ జీవితం దేనికి? నువ్వు నువ్వు దేవుడు నీ జీవితంలో చేసిన అద్భుత కార్యాన్ని నువ్వు సిగ్గుపడుతూ అక్కడే కూర్చొని ఆపేస్తే, నీ సిగ్గు అక్కడే నిన్ను ఆపేస్తే ఆ సిగ్గు నీకు అవసరం లేదు. నువ్వు డేర్ నువ్వు డేర్ చేసి స్టేజ్ మీదకి వచ్చి నా జీవితంలో నా దేవుడు ఈ అద్భుత కార్యం చేశాడు అని చెప్పగలిగిన రోజున నువ్వు ఆయన్ని ఆయనకి సాక్షిగా నిలబడినట్టు. అంతేకాని నాకు కాలు నొప్పి వచ్చింది తగ్గింది, నాకు తలనొప్పి వచ్చింది తగ్గింది అంటే you better thank Lord for that. You better thank Lord for that. You better thank Lord for that. నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒక మీటింగ్కి కోదాడ వెళ్ళాను. డాక్టర్ కిరణ్ అని ఒక అతను వచ్చారు అక్కడికి. ఆయన సాక్ష్యం ఎట్లా ఉందో తెలుసా? ఆయన సాక్ష్యం ఎట్లా ఉందో తెలుసా? చిన్నప్పటి నుంచి వాళ్ళు మడి కట్టుకొని జీవించే వాళ్ళు. ఇంట్లో మడి అంటే తెలుసా? పొద్దున్నే పూజ చేయకుండా మంచినీరు కూడా ముట్టరు. అటువంటి పరిస్థితిలో ఆయన పెరిగాడు. అటువంటి పరిస్థితిలో ఆయన పెరిగాడు. ఆయనకి పన్నెండు పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి ఏం జరిగిందో తెలీదు. ప్రతి అమావాస్య రోజు ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఆరంభించాడు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో ఉంటున్నాడు. ఆయన్ని పట్టుకురావడం, గొలుసులతో కట్టేయడం, అమావాస్య రోజు తిరిగి ఆయన వెళ్ళిపోవడం. అటువంటి పరిస్థితి. ఆయన ఒకానొక రోజు వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మ ఎన్నో పూజలు చేసింది, ఎన్నో ఆ మొక్కులు మొక్కింది, కానీ ఏం కాలేదు. ఒక రోజు నా కొడుకుని బాగు చేసే దేవుడు ఎవరు లేరా అంటే యేసు ప్రభు వెలుగు ఆ కుటుంబంలో ఆమె చూసింది. ఆమె చూసింది. ఆ వెలుగు చూసి భయంతో పరిగెత్తుకుంటా పక్కింటికి వెళ్ళిపోతే పక్కింటి క్యాలెండర్లో సేమ్ పిక్చర్, సేమ్ ఇంప్రెషన్ ఆమె చూసి, మీ ఇంట్లో ఏంటి దయ్యం బొమ్మ ఉంది అందంట ఆవిడ. అంటే ఆమె అంటది, ఆమె ఇంటి పక్కన ఆమె నైబర్, ఈయన దయ్యం కాదు, నా రక్షకుడు, నా రక్షకుడు అని చెప్తే దేవుని గురించి సువార్త తెలుసుకొని, దేవుని గురించి సువార్త తెలుసుకొని వాళ్ళ కొడుకుని బలవంతంగా చర్చికి తీసుకొచ్చి ప్రార్థన చేసి దేవుని ఆయన కొడుకుని మళ్ళీ సజీవుడిగా మార్చింది. In God spirit. ఆయన ఈ రోజున ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డి చేశాడు, ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాడు, దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. అది సాక్ష్యం అంటే, అది సాక్ష్యం అంటే. ఇలాంటి ఇలాంటి సాక్ష్యం చెప్పే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఇలాంటి పరిచర్య చేసే పాస్టర్స్ చాలా మంది ఉన్నారు. నీ నా ఛాన్స్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూడాల్సింది పోయి మనం పరిశుద్ధాత్మని అవహేళన చేస్తూ ఉన్నాం. ఎలా చేస్తామో తెలుసా? కర్చీఫ్ పట్టుకొని ఆడుకుంటాం, కొబ్బరి నూనెతోటి ఆడుకుంటాం, గిలగిల కింద పడిపోయినట్టు నటిస్తూ ఉంటాం. పరిశుద్ధాత్ముడిని మనం అవమానిస్తూ ఉన్నాం. ఆ పరిశుద్ధాత్ముడు ఏడుస్తూ ఉన్నాడు. అటువంటి సాక్ష్యాలిని ఏడుస్తూ ఉన్నాడు. పౌలు భక్తుడు దాన్ని ఏమంటాడో తెలుసా? పరిశుద్ధాత్ముని ఆర్పివేయొద్దు అంటాడు. పౌలు భక్తుడు దాన్ని ఏమంటాడు? ఎఫెసీ సంఘానికి రాస్తూ అంటాడు, పరిశుద్ధాత్ముని ఆర్పివేయొద్దు అంటాడు. ఆర్పివేయడం అంటే పరిశుద్ధాత్ముడు నీలో పనిచేస్తున్నప్పుడు, పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ఆధిపత్యం చలాయిస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్ముడు నీ జీవితంలో ప్రభావం చూపిస్తూ ఉన్నప్పుడు నువ్వు దాన్ని తోసివేస్తావు చూడు, నువ్వు సాతాను వైపు పరిగెత్తుతూ ఉంటావు చూడు, దాన్నే ఆర్పివేయడం అంటాడు. దాన్ని ఆర్పివేయడం అంటాడు. అటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా? అటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నావా? ఈరోజు నేను అడుగుతూ ఉన్నా. It's a straight question for everyone. It's a straight question for everyone. నీ స్థితి ఎవరికి ఉండడానికి లేదు. ఒకే వచనంలో ఎంత అర్థం ఉందో, ఎంత తాత్పర్యం ఉందో తెలుసా? ఒకే వచనంలో ఎంత అర్థం, ఎంత తాత్పర్యం ఉందో తెలుసా? ఇటువంటి పరిస్థితి దేవుడు నీకు నాకు ఇచ్చినప్పుడు ఇంకా మనం ఆ పరిశుద్ధాత్ముని వాడుకోకపోతే మన జీవితం అంధకారంలోకి వెళ్ళిపోవడం ఖాయం. ఆ అంధకారం నుంచి బయటికి తీసుకొచ్చేవాడు ఎవడు లేడు. ఈ భూప్రపంచంలో నిన్ను అంధకారంలో నుంచి బయటికి తీసుకొచ్చేవాడు ఒక్క యేసుక్రీస్తు మాత్రమే. ఆ యేసుక్రీస్తు మాత్రమే నిన్ను అంధకారంలో నుంచి బయటికి తీసుకొస్తాం. అందుకనే ఆయన్ని గురు అని పిలుస్తాం. గురు అనేది సాంస్క్రిత్ వర్డ్. గురు అనేది సాంస్క్రిత్ వర్డ్. నువ్వు సో కాల్డ్ మీ టీచర్స్ ని పిలుస్తావే గురువు గారు అని, తప్పు. We have only one guru in the world. We have only one guru in in our universe. Is none other than Jesus Christ. ఆయన మాత్రమే గురువు. ఎందుకంటే గురువు అంటే అర్థం ఏంటో తెలుసా? చీకట్లో నుంచి వెలుగులోకి నడిపించేవాడు. చీకట్లోకి నుంచి వెలుగులోకి నడిపించేవాడిని మనం గురువు అంటాం. ఆయన మాత్రమే నిన్ను కాపాడగలడు. ఆయన మాత్రమే నిన్ను కాపాడగలడు. మరొక సంఘటన మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. పేతురు చేసిన పరిచర్యల్లో నుంచి ఒక పరిచర్య మీ ముందుంచుతాను. పేతురు పెంతెకోస్తు జరిగింది, పెంతెకోస్తు జరిగింది. హోలీ స్పిరిట్ వాళ్ళ మీదకి వచ్చింది. వాళ్ళు వెళ్ళారు, ప్రార్థన చేశారు, పరిచర్య ఆరంభించారు. మొదటి రోజున మూడు వేల మంది బాప్తిసం ఇచ్చారు. అదే పరిచర్య కొనసాగిస్తూ నెక్స్ట్ డే ఐదు వేల మందికి బాప్తిసం ఇచ్చారు.
జరిగిన పరిచర్య జరిగిన ముప్పై ఆరు గంటల్లో ఐదు వేల మందికి పైగా ఆయన బాప్తిసం ఇచ్చాడు. దేవుణ్ణి యాక్సెప్ట్ చేశారు. ఇది ఆయన చేసిన పరిచర్య. రెండో అధ్యాయంలో రెండో అధ్యాయంలో జెరూసలేములోను సమరయలోను యూదుల్లోను పరిచయం చేసిన ఆయన పదకొండో అధ్యాయంలో అన్యుల మధ్య కూడా ఆయన పరిచయం చేశారు. అన్యులు అంటే దేవుణ్ణి ఎరగని వారు, దేవుడు అంటే ఏంటో తెలియని వారు ఆయన పరిచర్య చేశాడు. ఇంకొక సంఘటన మీ ముందు ఉంచుతాను. ఆయన పరిచర్య అయిపోయిన తర్వాత యోహాను ఆయన మూడు గంటలకి పొద్దున్నే లేచి ఉదయకాలపు ఆరాధన చేసుకోవడానికి దేవుని సన్నిధిలోకి ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళి వస్తూ ఉంటే బయట ఒక అడుక్కు తినేవాడు అడుగుతాడు, దేవా మీరు నాకు ఏమైనా దానం ఇవ్వగలరా అంటే పేతురు అంటాడు, నా దగ్గర నీకు ఇవ్వడానికి ధాన్యం లేదు, నా దగ్గర నీకు ఇవ్వడానికి నాణ్యం లేదు, నా దగ్గర నీకు ఇవ్వడానికి వెండి బంగారం లేదు, కానీ యేసు నామములో ఏ పరిశుద్ధాత్మని బట్టి.